ఆంధ్రప్రదేశ్ను గత నాలుగు రోజులుగా బాగా భయపెట్టినటువంటి అంశం మొంథా తుఫాన్. సరే, దీని తీవ్రత, దీని యొక్క దీనివల్ల కలిగేటువంటి నష్టం ఎలా ఉంటుందనేది తుఫాన్ రాకముందు, తీరం దాటకముందు చాలా ఎక్కువగా అంచనా వేయడం జరిగింది. ఎట్టకేలకు రాత్రి తీరం దాటడం జరిగింది. అనుకున్న దానికంటే కొంచెం ప్రమాదం తక్కువగానే జరిగినట్టు, నష్టం జరిగినట్టే మనకు అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఒక తుఫాన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత అనేది అది రకరకాల రూపాల్లో నష్టాన్ని మిగుల్చుతుంది అనేది మనకు గత అనుభవం, గత చరిత్ర చెప్తున్నాయి. ఒక రాష్ట్ర ప్రభుత్వంగా ముందస్తు చర్యలు తీసుకోవడం కానీ, ప్రజలను రక్షించే చర్యలో భాగంగా ఎవరు ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా మనం అభినందించాల్సిందే. ఇక్కడ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ముందే కొంచెం మేలుకొని దీని మీద కొద్దిగా గట్టి చర్యలే తీసుకున్నట్టు మనకు అర్థమైంది. అయినా అభినందిద్దాం. రాజకీయాలు వేరు, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు వేరు. సరే, ఇదంతా బాగా జరుగుతుంది. బాగానే చెప్పాలంటే సమన్వయం చేసుకున్నారు శాఖల మధ్య కానీ, స్థాయి మనకు క్షేత్రస్థాయి నుంచి హై లెవెల్ ముఖ్యమంత్రి వరకు కూడా మంచి సమన్వయం కనపడేటట్టు కనపడింది. ఎందుకంటే ఆ యొక్క చర్యలు చూసినప్పుడు మనకు క్లియర్గా అర్థమైంది. ఒకవైపు ఈ మొంథా తుఫాను గురించి తెలుగుదేశం చేస్తున్న చర్యలను చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారని తెలుగుదేశానికి సంబంధించిన సోషల్ మీడియాలో, తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడుతున్న వ్యక్తులు చేస్తున్నటువంటి ఒక వాదన. కానీ వాస్తవంగా నేను కూడా చూసా, ఎక్కడ కూడా ఎవరు కూడా ప్రభుత్వాన్ని తప్పుపట్టడం కానీ, లేదు తెలుగుదేశాన్ని ఇది చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారిని ట్రోల్ చేస్తున్నట్టు ఎక్కడ కనపడలే. ఏదో ఒకరిద్దరు ఏదో పెట్టినట్టుండే తప్పక ఎక్కడ ఎవరేం చేయలేదు. ఎందుకంటే ఇది ఒక విపత్తు, ఇలాంటి సమయాల్లో హుందాగా ఉండాలి. ఇలాంటి సమయాల్లో కూడా అనవసరమైనటువంటి మాటలు కూడా అది ఎవరికైనా మంచిది కాదు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారిని ఎవరు ట్రోల్ చేస్తున్నారు అనేది మనం ఒకసారి చూడాలంటే ఈ వీడియో చూడండి, తర్వాత మీకు అర్థమైంది.
నారాయణ గారిని కాకినాడలో వేశారు ఇన్ఛార్జిగా.
అవును.
కుదరలేదు కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాన్ పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు.
ఆ!
కుదరలా.
హ్మ్.
కుదరలేదంటే అది అలిం కాల.
ఆ!
అంటే జనరల్గా అలా పని చేసేటువంటి టీం
ఆయన నిద్రపోడు. వేరేవాళ్ళు నిద్రపోరు. అది.
అది కుదరలేదట. లేకపోతే దాన్ని పట్టుకొని అంటే నెక్స్ట్ అంటే ఫ్యూచర్లో అలా వచ్చే సైక్లోన్ ఏమన్నా ఇంకా రూట్ మరల్చడానికి, సముద్రం వెనక్కి తిప్పడానికి ఏమైనా కొత్త మార్గాలు ఉన్నాయేమో కనిపెట్టవచ్చు.
యాహ్!
అవన్నీ ఇప్పుడేం మనం చెప్పలేము, భవిష్యత్తులో అట్లాంటి వాటికి అవకాశాలు కూడా ఉన్నాయి. సరే, ఏదన్నా కానీ టీం అయితే ఇక్కడ స్పెషల్గా ఏంటంటే పిఎం ఆఫీసు.
చూడండి, ఈయన ఏమంటున్నాడు మహానీస్ వంశీ, కుదరలేదు కానీ ఆ మొంథా తుఫాన్ను ఇటు చేతులతో పట్టుకొని ఇటు తిప్పి పక్కకు పడేసేవాళ్ళు. భవిష్యత్తులో ఏమన్నా ఇలాంటి విపత్తులు తుఫాన్లు వస్తే వాటిని దారి మళ్లించేటువంటి సాంకేతికతను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అభివృద్ధి చేసేటువంటి అంశము, అభివృద్ధి చేసేటువంటి అవకాశాన్ని పరిశీలిస్తారు. ఎందుకు లేదు అవకాశం అంటున్నారు. ఓకే రైట్, స్వేచ్ఛ మంచిది, మనం కాదనట్లే. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక మనిషిగా, ఒక మనిషి జన్మ ఎత్తినోడు ఎవడన్నా ఒక ప్రకృతి విపరీ విపత్తును లేదా వైపరీత్యాన్ని ఒక వ్యక్తి చేతులతో పట్టుకొని తిప్పేంత సామర్థ్యం, అంత శక్తి మనకుందే? ఈరోజు ఒక నలభై యాభై కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చేనే ఒక మనిషిగా తట్టుకోలేము. ఒక చిన్న చెట్టు ఇరిగి పడితేనే మనం తట్టుకోలేము. అలాంటిది అంత శక్తివంతమైనటువంటి తుఫాన్ను రెండు చేతులతో పట్టుకొని తిప్పేసేటువంటిది ఉందే. ఎవరు ట్రోల్ చేస్తున్నట్టేట? వంశీ ఈ మాటలు అనబట్టే కదా ట్రోల్ చేసేది. అంటే ఇక్కడ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడాలి, ప్రభుత్వాన్ని గొప్పగా చూపించాలనేటువంటి వాళ్ళ తాపత్రయం, ఆ తాపత్రయం వాళ్ళు చేస్తున్నటువంటి హడావుడి తప్పులు అనేటివి ఇలానే ఉంటాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు, దాని గురించి చెప్పండి, మంచిది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక తుఫాను చేతులు పట్టుకొని ఇటు తిప్పేస్తాం అనేటువంటి మాటలు మాట్లాడినప్పుడు మీకు సంబంధించిన హీరో బాలకృష్ణ గారి సినిమాల్లో తొడలు కొడితే ట్రైన్లు వెనక్కిపోవడం, కళ్ళు గట్టిగా అదే కళ్ళు ఉరుముతే గ్రామ సింహాలు వెనక్కిపోవడం, ఇలాంటి సినిమాల్లో చూస్తుంటాం. అంటే ఈడ ఒక అతి అనేది మొదలవుతుంది. సరే, ఇదంతా ఒకవైపు అయితే పెద్ద పెద్ద జర్నలిస్టులు చాలామంది తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులే, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ దాక్కున్నాడు, పోయి వేరే రాష్ట్రంలో దాక్కున్నాడు అంటే ఆయన మొంథా తుఫాను వచ్చిందని పోయి దాక్కున్నాడా, ముందే పోయి ఉన్నాడా బెంగళూరులో? అంటే ఒక అంశము మీరు మాట్లాడుతున్నప్పుడు అది ఖచ్చితంగా ప్రజలకు చేరాలని మంచి ఉద్దేశంతో మీరు గిన డిబేట్లు చేసినా మాట్లాడిన ఎవరికి అభ్యంతరం లేదు. దాంట్లో కూడా పక్కన వాళ్ళని గెలకాలి, పక్కన వాళ్ళని తప్పు ఎత్తి చూపించాలనేటువంటి ప్రయత్నం జరిగినప్పుడే ఇలాంటి ట్రోల్ చేయడం, ఇలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది. ఇంకా కొంతమంది ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు హుదూద్ తుఫాన్ అప్పుడు కూడా ఇలానే చేసిండు, ఇప్పుడు కూడా ఇలానే చేసిండంటే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా చేసిండా? ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ ఏంది, ప్రభుత్వము అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ బాధ్యత ఎక్కువగా ఉంటుంది. అలానే అధికారంలో లేనటువంటి వాళ్ళకు బాధ్యత లేదని మనం అనట్లేదు. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి కూడా బాధ్యత ఉంటుంది నైతికంగా. అదేమో ఒకరు చెప్తేనో ఒకరు ఏదో పురమాయించినంత మాత్రాన కాదు. అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్కడ ఆ ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది కూడా ఆ పునరావాస కేంద్రాల దగ్గర పోవడం, వాళ్ళ చేత అయినంత వరకు వాళ్ళు సహాయం చేసినట్టు కూడా మనకు చూస్తున్నాం కొన్ని చోట్ల.
కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పని కట్టుకొని జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఉండకూడదు, ఇలాంటి విపత్తు వచ్చిపోయి బెంగళూరులో కూర్చున్నాడు అంటే ఇలా విమర్శించే ముందు మీరు కూడా కొన్ని అంశాలు గుర్తుపెట్టుకోవాలి. సరే, తుఫాన్ అంటే ఒకటి రెండు రోజులు ఉంటుంది, సరే నష్టం చేకూరుస్తుంది పోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కరోనా మహమ్మారి ప్రపంచం మొత్తం వచ్చినప్పుడు ఆ సమయంలో కనీసం బయటికి వచ్చి గాలి పీల్చితే చచ్చిపోతారు అనేటువంటి ఒక ఇది ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సమర్థవంతంగా ఎదుర్కొన్నాడో మనం చూడలేదా? ఆ సమయంలో మరి ఈరోజు మీరు బాగా చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడున్నారు? హైదరాబాద్లో లేరా? కరెక్ట్గా మూడు నెలలు కాలు తీసి బయట పెట్టలేదే. అంటే ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే ఇలాంటి పరిస్థితులలో ఒకరిని తప్పు పట్టడము, ఇంకొకరిని వెనుక రా వేసుకొని రావడము కాదు. ప్రభుత్వం అధికారం వాళ్ళది ఉంది, వాళ్ళ బాధ్యత. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీ తరఫున పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిండ్రు. వీళ్ళుంటే ఇదంతా కొద్దిగా సద్దుమణిగిన తర్వాత రేపు ఎల్లుండి ఆయన కూడా క్షేత్రస్థాయి పర్యటన ఖచ్చితంగా పోతాడు. చెప్పిండా నేనేమన్నా రాను, మొంథా తుఫాను నాకు సంబంధం లేదు, మొంథా తుఫాన్ అంతా వాళ్ళ చేతులతో ఇటు తిప్పేవాళ్ళు కాబట్టి నేను పోయి ఏం చేయాలి అనేటువంటి మాట ఎక్కడ అనలేదు కదా. అంటే ఇక్కడ మనకు బాగా అర్థమవుతున్నది ఏంటంటే వాళ్ళకై వాళ్ళే గొప్పలు చెప్పే ప్రయత్నంలో వాళ్ళే తడబడి వాళ్ళే తప్పులు చేస్తూ వాళ్ళే దాన్ని పరోక్షంగా ట్రోల్ చేస్తూ దాన్ని పక్కన వాళ్ళు మాట్లాడినప్పుడు చూసిండ్రా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు అంటారు. అసలు మీరు కాదా ట్రోల్ చేసేది? ఇవన్నీ చూసుకోవాలి. సరే, ఏదేమైనా దేవుడి దయ వల్ల ఒక పెద్ద ప్రమాదం నుంచే పూర్తిగా బయటపడకపోయినా ఉన్నంతలో ఎంతో కొంత నష్టమైతే తగ్గింది, చాలా మంచిది. మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అభినందిద్దాం. రాజకీయాలు ఏముంది, ప్రతిరోజు ఉంటాయి. ఆ అంశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం, మాట్లాడతాం, అందులో ఎటువంటి రెండో మాట కూడా అవసరం లేదు. కాకపోతే దయచేసి సహాయక చర్యలు చేస్తున్నప్పుడు కానీ, సహాయం చేస్తున్నప్పుడు కానీ పదే పదే మరీ దాన్ని మనిషికి విరక్తి కలిగే విధంగా ఇటువైపు నుంచి కూడా ప్రతి అంశం జోలికి వెళ్ళకూడదు. కొంచెం హుందాగా ఉండాలి. ఏముంది, ఒక వారం పది రోజులు ఉంటే అన్నీ సర్దుమణుగుతాయి, ఆ తర్వాత అన్నీ ఉంటాయి, అన్నీ మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏముంది, చూద్దాం.